Hi friends, welcome to Veniram directions. నేను మిత్రవేణి. ఈరోజు మన ఛానల్లో బోటి కూర అండ్ ఫ్రై రెండు రకాలు చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే నచ్చిందో నచ్చలేదో కామెంట్ చేసి చెప్పండి. బోటి కూర ఎక్కడైనా సరే కొంచెం నల్లగా దొరుకుతుంది కదండి, కానీ ఇక్కడ ఒక షాప్లో మాత్రం మంచిగా క్లీన్ చేసేసి పైన ఉన్నదంతా కాల్చి తీసేసి నీట్గా చేసిస్తారనమాట ఒక ముస్లిం బాయ్ షాప్లో. అందుకని నేను అక్కడే తెచ్చుకుంటాను. కొంచెం చూడ్డానికి కూడా మంచిగా ఉంటుంది, బాగా స్మెల్ అది రాకుండా ఉంటుందని. తెచ్చుకున్న తర్వాత వాటర్లో వేసి కాసేపు ఉంచిన తర్వాత డస్ట్ అంతా పైకి వచ్చేస్తుంది. అది తీసేసిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని మళ్ళీని నీళ్ళు పోసుకొని దాంతో శుభ్రంగా మొత్తం అంతా కడిగేసామంటే కొంచెం స్మెల్ కూడా కొంచెం తగ్గుతుందండి. చాలా స్మెల్ వస్తుంది కదా బోటి అనేది. తర్వాత మంచినీళ్ళతో కడుక్కుంటే ఇలా చక్కగా చూసారా తెల్లగా వచ్చేసింది. ఇలా కడుక్కొని పక్కన పెట్టుకోండి శుభ్రం చేసుకొని. మనం కూర ఫ్రై రెండు చేస్తున్నాం కదా, అందుకని నేను ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని ముందుగానే పక్కన పెట్టుకున్నాను. దీంట్లో సగం కూరకి యూజ్ చేసుకుందాం, సగం ఏమో వేపుడు చేసుకునేటప్పుడు యూజ్ చేసుకుందాం అనమాట. మనం ముందుగా కడాయి పెట్టుకొని కూరకు రెడీ చేసుకుందామండి. కుక్కర్ పెట్టుకున్నాను నేను. కూర అయితే కుక్కర్లో కొంచెం త్వరగా ఉడికిపోతుందని చెప్పి ఈజీగాను కుక్కర్లో చేస్తున్నాను. ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయల్లో సగం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని చక్కగా దోరగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు ఎప్పుడు కూడాను ఏ కూర చేసినా సరే మీరు గోల్డెన్ కలర్లో ఉల్లిపాయలు వేయించుకున్నారంటే ఆ కూరకి మంచి టేస్ట్ వస్తుంది. సో ఉల్లిపాయలు చక్కగా వేయించుకొని అందులో తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా బోటి, దాంట్లో సగం మాత్రమే వేసుకుందాం. ఇప్పుడు చూసారా గోల్డెన్ కలర్లో వచ్చేసింది కదా ఉల్లిపాయలు. ఏ ఏ కూర చేసినా సరే గోల్డెన్ కలర్ వచ్చేయాలండి ఉల్లిపాయలు, అప్పుడే టేస్ట్ వస్తుందని చెప్పాను కదా. ఇలా వచ్చిన తర్వాత మనం బోటి తీసుకున్నాం కదా క్లీన్ చేసుకొని, దాంట్లో సగం మాత్రమే నేను కూరలో వేస్తున్నాను. ఎందుకంటే ఫ్రై చేస్తానని చెప్పాను కదా, సగం ఏమో ఫ్రైకి పక్కన పెట్టేసుకున్నాను. కూర వేసేసుకున్న తర్వాత ఒక వన్ టీ స్పూన్, నేను తీసుకున్న సగం కూరకి వన్ టీ స్పూన్కి మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. అది మొత్తం అంతా కూర అంతా పట్టేలా కలుపుకుంటే మంచి ఫ్రై చేస్తే పచ్చివాసన పోవాలి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా. దీంట్లో ఇప్పుడే నీళ్ళు అది మాత్రం ఏమి వేయక్కర్లేదండి, ఎందుకంటే బోటీలోంచి మనకి నీళ్ళు వస్తాయి బయటికి, చాలా వాటర్ రిలీజ్ అవుతాయి. అందుకని నీళ్ళు మాత్రం వేసుకోకండి. ఇలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అంతా కలిపిన తర్వాత కాసేపు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం మగ్గనివ్వండి. అలా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ రిలీజ్ అవుతాయండి. చూడండి మీరు చూసారంటే మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకోండి, మంచిగా ఉంటుంది. హైలో మాత్రం పెట్టకండి, మాడిపోతుంది. ఇప్పుడు దానికి కూరకు సరిపడా కొంచెం ఉప్పు కూడా వేసేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇంకా వాటర్ రిలీజ్ అవుతాయి. ఇప్పుడు కూడా వాటర్ వేయకండి దయచేసి, మీరు సరిపోతాయో లేవో చూసుకొని తర్వాత వేసుకుందాం మనం వాటరు. అందుకని ముందు ఉప్పు వేసుకొని కలుపుకున్నామంటే మటన్ కానీ చికెన్ కానీ ఏదైనా సరే నాన్ వెజ్ ఐటమ్స్లో మనం కూరలో ఉప్పు వేసిన వెంటనే రీ నీళ్ళు ఇంకా రిలీజ్ అవుతాయండి, వదులుతాయి ఇంకా నీళ్ళు. చూసారా ఎన్ని వాటర్ వచ్చినాయో, నేను అస్సలు నీళ్ళే వేయలేదు, చాలా వాటర్ వచ్చినాయి చూసారా. ఇలా వాటర్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం ఎగురు పెట్టుకోవాలి. అందులోనే మనకి ఆ వాసన అంతా కుక్ అవ్వాలి ఆ కూర అంతాను ఆ వాటర్లోనే.
చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకున్నారంటే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మర్చిపోవద్దు. కూరకు సరిపడగా కారం కూడా వేసుకోండి. ఒక one and half teaspoon వేసాను నేను. తీసుకున్న సగం కూరకి అది సరిపోతుంది. సరిపోకపోతే కనుక తర్వాత మనం మసాలా వేసుకునేటప్పుడు కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. సో కారం వేసుకున్నాను నేను, కొత్త కారం వేసానండి. కొంచెం కారం ఘాటుగానే ఉంది కాబట్టి సరిపోయింది నాకు. చూసుకొని వేసుకోండి కారం వేసేటప్పుడు మాత్రం, మీరు తినేదాన్ని బట్టి. కారం కూడా మొత్తం ముక్కలకు పట్టుకునేలాగా మొత్తం అంతా కలిపేసుకొని ఆ తర్వాత కొంచెం చూసారా కొంచెమే వాటర్ వేసాను. మటన్ అనేది ఎప్పుడు కూడా ఉడికితేనే బాగుంటుంది కదండి బాగాను. సో కొంచెం వాటర్ వేసుకొని, ఆల్రెడీ మగ్గిపోయింది కాబట్టి నాకు కొంచెం తెచ్చుకున్నది లేతగా ఉంది. మీది ముదురుగా ఉంటే కనుక కొంచెం ఎక్కువ విజిల్స్ పెట్టాలి. లేతగా ఉంది కాబట్టి ఒక టూ విజిల్స్లో నాకు కుక్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రై కోసం మసాలా రెడీ చేసుకుంటున్నాను. ఇందాక కట్ చేసిన ఉల్లిపాయలు సగం ఉల్లిపాయ ముక్కలు, అలాగే మసాలాకి మాత్రం చూడండి ధనియాలు, జీలకర్ర, సోంపు, పెప్పరు, యాలక్కాయలు, అలాగే బిర్యానీలో వేస్తాం కదా అనాసి పువ్వు అంటాం కదా అది, దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, ఇవన్నీ తీసుకొని ఒకసారి పౌడర్ చేసేసుకోండి. ఈ పౌడర్నే మనం ఫ్రైలో యూస్ చేస్తామన్నమాట. పౌడర్ చేసుకొని ముందుగా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ కడాయి పెట్టుకొని ఫ్రై అనేది కడాయిలో చేస్తేనే బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసాను. దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకోవడం వల్ల నాన్ వెజ్కి మంచి టేస్ట్, ఒక స్మెల్ కూడా వస్తుందండి, బాగుంటుంది. నాన్ వెజ్ స్మెల్ కొంచెం కొంతమందికి నచ్చదు కదా, అలా రాకుండా మంచి స్మెల్ వస్తుంది అనమాట టేస్ట్ కూడాను. కొంచెం ఆవాలు చూడండి, నేను వేసేటప్పుడు నాలుగు అంటే నాలుగు కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేస్తున్నాను. దాంతోపాటు కొంచెం ఉల్లిపాయలు కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవి కూడాను ఇవంతా ఉల్లిపాయలంతా కొంచెం ఫ్రై అయ్యేదాకా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక మనం కొంచెం ఉంచాం కదండి పక్కన బోటీ కూర, ఆ బోటీ కూర కూడా ఇందులో వేసేసుకొని దానికి సరిపడగా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం ఉప్పు అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చి వాసన అంతా పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను చేసే వీడియోస్ మీకు నచ్చుతున్నాయా నచ్చలేదా ఇదేమీ మీరు కామెంట్ చేయట్లేదండి. కామెంట్ చేసి చెప్పండి. నేను చేసే వీడియోస్ నచ్చుతున్నాయా నచ్చలేదా ఎలాగైనా సరే మీరు కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేస్తే మీకు నచ్చుతుంది అది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మాత్రం మర్చిపోకండి, ఓకేనా. బోటీ కూర వేసేసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు కూడా వేసేసుకొని ఆ పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. బాగా మగ్గితేనేనండి నాన్ వెజ్ ఏదైనా సరే బాగా మగ్గితేనే మంచి టేస్ట్ వస్తుంది కూరకి. ఇప్పుడు మనం చేయబోయేది ఫ్రై కాబట్టి ఇది కుక్కర్లో చేస్తే ఈజీగా అయిపోతుంది. అదే ఫ్రై చేయడం ప్యాన్లో చేస్తున్నాం కాబట్టి కొంచెం టైం పడుతుంది. నాకు లేతగా ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా వేసేసాను. ఒకవేళ ముదురుగా ఉంది అని మీకు అనిపిస్తే కనుక కుక్కర్లో ఫస్ట్ ఉప్పు కొంచెం పసుపు మాత్రం వేసి కొంచెం మీరు ఒక టూ విజిల్స్ పెట్టేసేయండి. ఆ తర్వాత ఫ్రై చేసుకోండి. కుక్కర్లో మనం కూర చేసాం కదా, ఇది కూడా రెడీ అయిపోయింది చక్కగాను. దీంట్లో కొంచెం కొత్తిమీర మాత్రం వేసుకొని కొంచెం మసాలా వేసేసుకుంటే సరిపోతుందండి.
ఒక్క హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే కొంచెం కొత్తిమీర గార్నిష్కి అది కూడా వేసేసి, ఆ నీళ్ళు కొంచెం ఉన్నాయి కదా అవి ఎగిరిపోయేదాకా మనం స్టవ్ మీద పెట్టుకుంటే కూర రెడీ అయిపోతుంది. ఈలోగా నేను మూత పెట్టాను కదా, ఇవి మగ్గుతున్నాయి చూడండి ఫ్రైకి పీసులు. ఇవి కూడా చూస్తారా ఎంత వాటర్ వచ్చిందో. దీంట్లోనే మనకి ఫ్రై పీసెస్ అన్నీ కూడా కుక్ అయిపోతాయి. అలా కుక్ అయిపోయిన తర్వాతనే మనం ఉప్పు కారం అవన్నీ కూడా వేసుకోవాలి. చాలా వాటర్ వస్తున్నాయి కదండి, లేతగా ఉండడం వల్ల కొంచెం వాటర్ ఎక్కువే వచ్చినాయి నాకు. మనం కుక్కర్లో పెట్టలేదు కాబట్టి ఈ వాటర్లోనే పీసులన్నీ కొంచెం కుక్ అయ్యేదాకా మీరు సిమ్లో పెట్టుకొని ఉంచండి, హైలో పెట్టద్దు. హైలో పెట్టామంటే అది ఉడకదు, అలాగని మాడిపోతుంది కూడా. అందుకని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికేంత వరకు మనం మగ్గించుకుంటేనే కూరకి టేస్ట్ వస్తుంది, మర్చిపోకండి. ముదురుగా ఉంటే మాత్రం కుక్కర్లో పెట్టుకొని ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత మీరు ఫ్రై ప్యాన్లోకి మళ్ళీ సపరేట్గా తీసుకొని వేసుకోండి, ఓకేనా. దాంట్లో కొంచెం ఉప్పు వేసాను, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను, సరిపడగా కారం కూడా వేసేసానండి. కారం వేసేసిన తర్వాత ఇందాక మనం మసాలా ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కదా, మనం గరం మసాలా ఏమేమి థింగ్స్ కావాలో కూడా చూపించాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూసారా, ఈ మసాలా కూడా వేసేసుకుందాం. గరం మసాలా అంతా వేసేసిన తర్వాత ఒకసారి ఫ్రై చేసేసుకొని కలుపుకొని మొత్తం అంతాను మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఎందుకంటే మసాలా అంతా మొత్తం కూర అంతా పట్టాలి కదా, అలా పడితేనే బాగుంటుంది కాబట్టి మసాలా రా పచ్చివాసన అంతా పోతుంది. ఈలోగా మన కూర కూడా రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసేసాను, అలాగే మసాలా కూడా వేసేసానండి. అన్నీ వేసేసి కొంచెం వాటర్ అయిపోయేదాకా కొంచెం ఒకసారి స్టవ్ మీద పెట్టుకుంటే ఒక పక్కన కూర, ఒక పక్కన ఫ్రై, రెండు కూడా రెడీ అయిపోతున్నాయి. రెండు రెడీ అయిపోయిన తర్వాత టేస్టీ టేస్టీగా మనం సండే స్పెషల్ తినేయచ్చు. చూసారు, ఇది ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. కొంచెం దీంట్లో కూడా కొంచెం కొత్తిమీర వేసేసి మంచిగా కొంచెం ఆయిల్ రిలీజ్ అవుతుందండి. లాస్ట్కి ఫ్రై చేసినప్పుడు మాత్రం కొంచెం ఆయిల్ బయటకు వస్తుంది కూరలో నుంచి, అప్పటి వరకు ఉంచుకోండి, అప్పుడే కూర బాగుంటుంది. చూసారా ఆయిల్ వచ్చింది కూరలోను, అలా ఉంటేనే బాగుంటుంది. సో అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. బోటి కూర అండ్ ఫ్రై సూపర్గా రెడీ అయిపోయినాయి. నేను చేసిన ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Please like, share and subscribe my channel friends. మర్చిపోవద్దు. కూర ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Don't forget bell icon click చేసి పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ ఖచ్చితంగా వస్తుంది. Thanks for watching friends.